అందరికి నమస్కారం అందరికీ నమస్కారం ఎస్ఎల్బిసి తన్నెల్ ప్రమాదం పైన బిఆర్ఎస్ నాయకులు ముసలి కన్నీరు గారుస్తున్నారు ఆ ప్రమాదం జరిగిన కొన్ని నిమిషాల్లోనే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పందించి ఇటు మంత్రుల్ని అటు అధికారుల్ని అప్రమత్తం చేసి ప్రాణ నష్టం ఎక్కువ జరగకుండా అక్కడ సహాయక చర్యల్ని వేగవంతం చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశించారు వారి ఆదేశం ప్రకారం మంత్రులు తక్షణమే రంగంలో దిగి అధికారులు వెన వెంటనే చర్యలు ఏపట్టి ఆ సంఘ సంఘటనని ఈ రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా చూసిండ్రు కూడా దురదృష్టం అట్లాంటి సంఘటన జరగడం ఎవరు కూడా ప్రతి ఒక్కరూ బాధపడాల్సిన అంశం కానీ ఇట్లాంటి పరిస్థితుల్లో కూడా బిఆర్ఎస్ పార్టీ నాయకులు శివరాజకీయాలు చేసడాన్ని తెలంగాణ ప్రజలందరూ కూడా వాళ్ళు అసహించుకుంటారు ఎంతసేపు ఈ ప్రభుత్వాన్ని ఏ విధంగా భద్రం చేయాలి అని ఒక షాడిస్ట్ రాజకీయాలు బిఆర్ఎస్ పార్టీ నాయకులు చేస్తుండ్రు ఎంత చేసినా కూడా ప్రజలు ఎన్నిసార్లు షాకిచ్చినా కూడా వాళ్ళ బుద్ధి మారతలేదు వాళ్ళ తీరు మారతలేదు అసెంబ్లీ ఎన్నికల్లో ఓడగొట్టి పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీట్ రాకుండా చేస్తా కూడా ఇంకా బీఆర్ఎస్ పార్టీ నాయకుల్లో ఆ మార్పు రావట్లేదు ఇకనైనా మంచి బుద్ధి తెచ్చుకోండి ఈ రాష్ట్ర బాగు కోసం ఒక నిర్మాణాత్మకమైన సలహాలు ఇస్తే ప్రభుత్వం స్వీకరించడానికి సిద్ధంగా ఉంది కొండగట్టు మా మా నియోజకవర్గం చెప్పదండి నియోజకవర్గం కొండగట్టులో దేశంలో ఎక్కడ లేని విధంగా అతిపెద్ద బస్సు ప్రమాదం జరిగి అరవై డెబ్బై మంది చనిపోతే ఎంతో మంది క్షతగాత్రులైతే ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రావు గారు కనీసం సంఘటన స్థలానికి రాకపోవడం ఏ ఒక్క బాధితుని కానీ ఏ ఒక్క క్షతగాత్రుని కానీ పరామర్శించకపోవడం యావత్ తెలంగాణ ప్రజలందరికీ తెలుసు మీరు కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టేటప్పుడు మా పక్కనే ఉన్న సిరిసిల్ల నియోజకవర్గంలో టెన్త్ ప్యాకేజ్ పనులు జరుగుతున్నప్పుడు ఆనాడు ఏడుగురు కార్మికులు చనిపోతే ఎంతోమంది ప్రమాదానికి గురైతే కనీసం ముఖ్యమంత్రి గారు అటు వైపున కూడా చూడలేదు ఈ సంఘటన కూడా తెలంగాణ ప్రజలు ఎవరు పసి పిల్లలు రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో మీ ప్రభుత్వం తీరిన కొత్తలోనే నెల రోజుల లోపనే మాసాయిపేటలో స్కూల్ బస్ ఇన్సిడెంట్ జరిగి ఇరవై మందికి పైగా చిన్నారులు చనిపోతే కనీసం ముఖ్యమంత్రి గారి పోకపోవడం ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు ఇప్పటికైనా మీరు గతం మర్చిపోయారని అనుకుంటున్నారు యావత్ తెలంగాణ ప్రజానికి అందరికీ తెలుసు మీరు చేసిన దుర్మార్గాలు మీరు ఏమేమి దుర్మార్గాలు చేసినో ఎంత అమానవీయంగా ప్రవర్తించో తెలంగాణ ప్రజలందరికీ తెలుసు మీరు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది మీరు ఎక్కువ మాట్లాడినంత మాత్రాన మీకు ఏదో మైలేజ్ వస్తుంది అనుకోవడం మీ మూర్ఖత్వం తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో అసలు బీఆర్ఎస్కు స్కోప్ లేకుండా భవిష్యత్తులో ఈ తెలంగాణ ప్రజలు చేస్తారు అది గమనించుకుంటే ఆ విషయం మీకు తెలుసు మన ఉత్తర తెలంగాణ జరిగిన పట్టబద్దుల శాసన మండలి ఎన్నికల్లో కనీసం అభ్యర్థులు కూడా నిలబెట్టుకోలేనటువంటి దౌర్భాగ్య స్థితికి దిగజారి మీ పార్టీ రెండు వర్గాలుగా విడిపోయి రెండు పార్టీలకు సపోర్ట్ చేసినటువంటి చరిత్రను తెలంగాణ ప్రజలు మర్చిపోరు కనీసం అభ్యర్థిని కూడా నిలబెట్టుకునేటువంటి దుస్థితులు మీ పార్టీ ఉంది మీరు మా కాంగ్రెస్ పార్టీ గురించి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదని అని చెప్పి నేను హెచ్చరిస్తున్నాను థ్యాంక్ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ మా సోదరిమణి గారు కవిత గారు తెలంగాణ యావత్ మహిళా లోకం తలదించుకునే విధంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కూతురు లిక్కర్కి సంబంధించినటువంటి స్కామ్లో నిందితురాలుగా జైలుకెళ్ళి వచ్చిన తర్వాత ఊరూరు ఊరు అధిక ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారిపై ప్రభుత్వంపై నోటికి ఎంత అంత మాట్లాడుకుంటూ ఆధిపత్య పోరైనట్టుగా ఒక కేటీఆర్ ఒకది హరీష్ రావు ఒకది కవిత గారు వీరు ముగ్గురు తప్ప పది సంవత్సరాల నుంచి ఉండి రాష్ట్రంలో అధికారంలో ఉండి ప్రభుత్వంలో ఉండి పనిచేసిన మంత్రులు కానీ ఇప్పుడు మాజీ మంత్రులు కానీ అప్పుడు మంత్రులుగా ఉన్న వాళ్ళు ఇప్పుడు మాజీ మంత్రులుగా ఉన్నవాళ్ళు కానీ ఎవరు ఒకరు కూడా మాట్లాడలేదు మాట్లాడితే ప్రభుత్వం బురదలే కార్యక్రమం తప్పుడు అబద్ధాలు మా ఏదైతే ప్రెస్ మీట్ చేసే కార్యక్రమం చేపట్టింది ఎవరు అంటే ఒకటి హరీష్ రావు కేటీఆర్ కవిత గారు ఈరోజు కవిత గారు నోటికి ఎంతో సంత మాట్లాడడం నేర్చుకుంది నిజంగా ఆమెకు చిత్తశుద్ధి ఉంటే ఎంపై ఎంపీగా చేసినారు మా కరీంనగర్ పూర్వ కరీంనగర్ జిల్లా జైతాల్ ప్రాంతం నుంచి నిజామాబాద్ నుంచి ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నారు మా ప్రాంతానికి సంబంధించినటువంటి ఏదైతే అంత పెద్ద బస్ సంఘటన జరిగినటువంటి జై మన కొండగట్లో కానీ మా ప్రాంతంలో ఉన్నటువంటి తన్నల్ ప్యాకేజ్ టెన్లో చనిపోయినప్పుడు కానీ వచ్చి పరామర్శించి వారి కుటుంబాలు ఓదార్పు చేసి ప్రభుత్వంలో ఉన్నాం మా బీఆర్ఎస్ టిఆర్ఎస్ ప్రభుత్వం మేము అధికారం ఉన్నాం మా తండ్రి గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు మీ కుటుంబాలకు అండగా ఉంటాం అని ఓదార్చి ప్రభుత్వ పరంగా వాళ్ళు ఏమైనా ఆదుకుంటే నిజంగా ఇవాళ మీరు ఆ సంఘటనలు జరిగే పోయి కన్నీరు కాస్తే మిమ్మల్ని నమ్మేవారు నమ్మేవారు ఆ రోజు మీరు గవర్నమెంట్లో ఉన్నప్పుడు అంత పెద్ద సంఘటనలు జరిగితే చిన్నారు పిల్లలు ఇరవై మమ్మ ఇరవై మంది పిల్లలు చనిపోతే కూడా మీరు పోనటువంటి ముఖ్యమంత్రి మీరున్నటువంటి మీరు మంత్రులుగా మీరున్నటువంటి మీ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఎవరు కూడా అలాంటి సంఘటన లోపల ఆ సంఘటనలు జరిగే కుటుంబాలకు అండగా ఉండాల్సిన బాధ్యత విస్మరించి ఈ రోజు అనుకోకుండా ఒక సంఘటన జరుగుతే తన ఆర్దాంతాలు చేసుకుంటా ఇష్టానుసారంగా హరీష్ రావు కొద్దిగా మాట్లాడతారు కేటీఆర్ కొద్దిగా మాట్లాడతారు మా కవిత కొద్దికి మాట్లాడతారు వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు బాధ్యత గల ప్రభుత్వం నడిపించినప్పుడు కష్టాలు వచ్చి ప్రజలకు కష్టాలు వచ్చినప్పుడు అండగా ఉండి ఈరోజు ప్రతిపక్షంలో పోయిన తర్వాత ప్రభుత్వంలో మేము ఉన్నప్పుడు అనుకోని సంఘటనల విషయం మా మీద మాట్లాడితే మేము వాళ్ళం ఎప్పుడు వాళ్ళు ఒకటే సింగిల్ పార్టీ ఎజెండా అంటే నేను శాసనసభ్యుడిగా చెప్తున్నా వాళ్ళు అటువైపు ఏమనుకుంటారంటే ఎప్పుడు కూడా హరీష్ రావు కేటీఆర్ కానీ టిఆర్ఎస్ పార్టీ సంబంధించిన వాళ్ళు ఏమనుకుంటారంటే మేము అటు కూర్చున్న కుర్చీళ్ళల్లో వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఎట్లా కూర్చున్నారు అవన్నీ మా కుర్చీలే మా అధికారమే ఎలా మేము అధికారంలో ఉంటామని చెప్పి ఊహాకాలంలో ఉన్నటువంటి వారి నాయకత్వం వారి పార్టీ ఈరోజు ఇటువంటి సందర్భం వస్తాయని కలడు కూడా వాళ్ళు ఊహించలే ఇప్పుడు అంటే అసెంబ్లీలో వారు ఊహించిన విధంగా ఓటమి ఎదురైంది పార్లమెంట్లో ఎన్నికల్లో పట వారి స్థానం ఎక్కడ గల్లంత అయిపోయింది ఇప్పుడు ఎమ్మెల్సీకి సంబంధించిన ఎన్నికల్లో పట వాళ్ళ అభ్యర్థి వచ్చడానికి కూడా వారి నాయకత్వం సాహసించలేదు ఎందుకు సాహసించలేదంటే ఓడిపోతే ఈంత నలుగురు ఉండేవాళ్ళు నలుగురు కూడా మా పార్టీలో ఉండకుండా అవుతారని భయం కొద్దీ వాళ్ళు ఇలా ఎమ్మెల్సీ ఎలక్షన్స్ పోటీలో ఉండలేదు ఇలా అంత పెద్ద సంఘటన విషయంలో పట ఇలా గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ జూపల్లి కృష్ణారావు గారు కానీ బట్టి విక్రమార్ గారు కానీ యావత్ మంత్రివర్గం సంబంధించినటువంటి ముఖ్య నాయకులు పెద్దలంతా అక్కడ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అక్కడ అక్కడ జరిగినటువంటి రిస్క్కి సంబంధించినటువంటి ఏదైతే బృందాలు వేనే వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ పరంగా అన్ని విధాల కేంద్రంతో మాట్లాడి కేంద్రం ఉన్నటువంటి నిపుణులతో మాట్లాడి ఏ విధంగా అక్కడ ఉన్నటువంటి ఆ సంఘటన జరిగిన సంఘటన లోపల ఆ వారిని ఏ విధంగా బయటికి విషయంలో విషయంలోపట సుమారు రెండు వందల కోట్ల రూపాయల విలువగల ఒక బోర్ను మొత్తం ముక్కలు ముక్కలు చేసి బాడీ తీసుకురావడం జరిగింది అంటే ఆ విధంగా చిత్త చూస్తూనే ప్రభుత్వం మొత్తం కూడా ఆ చనిపోయినటువంటి ఆ దుస్సంఘటన లోపల చనిపోయినటువంటి శివాలను తీసుకొచ్చే విధంగా ప్రభుత్వం అది ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు అక్కడ అధికారులతో పనిచేసినటువంటి కూర్చొని పనిచేస్తే ఏదైనా ఒకటి కవిత ఒక రాజకీయం మాట్లాడతారు హరీష్ రావు గారు ఒక రాజకీయం మాట్లాడతారు కేటీఆర్ వారికి ఒక రాజకీయం మాట్లాడతారు తప్ప ప్రజలకు మేలు జరిగే విషయంలోపట సూచన కానీ అభిప్రాయం కానీ ఇక్కడ కూడా చెప్పినటువంటి సందర్భం కూడా లేదు ఎప్పుడు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారి రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా అన్పాపులర్ చేయాలి వ్యక్తిగతంగా దూషణ చేయాలి ఎక్కడ ఆయన తక్కువ చేయాలనే ఆలోచన తప్ప ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ఇలా ఒక సంఘటన జరిగినప్పుడు ప్రధాన ప్రతిపక్ష పార్టీ ఏం చేయాలండి అక్కడికి ఉన్నటువంటి సంఘటనకు సంబంధించినటువంటి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు అక్కడ పోల్సిన బాధ్యత ఆయనకుంటే అది మర్చిపోయాడు మర్చిపోయి వాళ్ళ నాయకు కింద ఉన్నటువంటి వాళ్ళ నాయకులు మా పిచ్చి నూటికి ఎంత వస్తుంది మాట ఆ రోజు మీ అందరికీ తెలుసు కాళేశ్వరం ప్రాజెక్టు ఏదైతే ఆ బ్రిడ్జ్కి సంబంధించినటువంటి సంఘటన జరిగితే అక్కడ అధికారంలో ఉన్నటువంటి అప్పుడున్న ప్రభుత్వం టిఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతిపక్షంలో బట్టి విక్రమార్ గారిని పోకుండా మధ్యలో నటుకుని అరెస్ట్ చేసిండ్రు అక్కడ స్థానికంగా ఎమ్మెల్యేగా ఉంటారు పెద్దలు శ్రీధర్ బాబు గారు గతంలో మంత్రిగా పనిచేసినటువంటి సీనియర్ లీడర్గా ఉంటాడు ఆయన సొంత కాన్షియన్సీ సొంత కాన్షియన్స్ ఆయన ఒకటి హౌస్ అరెస్ట్ చేసిండు ఏమైనా అంటే మేము పోలీసు వాళ్ళతో కేసులు పెట్టిస్తున్నాం అంటారు ఏమన్నంటే మేము అక్రమంగా పోలీసుతో మేమే చెప్తున్నాం ఇలా కవిత గాని కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ పది సంవత్సరాల లోపల నిజవర్గ స్థాయిలో పట్టి తీద్దాం లెక్కలు తీద్దాం మాకు మీరు పది సంవత్సరాల లోపల ఎంతమంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద కేసులు పెట్టించుండు లెక్కలు దిద్దాం మనం అక్రమంగా కేసులు ఎంతమంది వేధింపులకు గురి చేసిండ్రు ప్రతి పోలీస్ స్టేషన్ వారిగా తరూపు నియోజకవర్గానికి సంబంధించిన విషయానికి వస్తే మా నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు వాళ్ళ పార్టీకి రాకపోతే అప్పుడు అప్పుడు మంత్రిగా పనిచేసిన వాళ్ళు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నవాళ్ళు వాళ్ళ పార్టీకి అనుకూలంగా లేకపోతున్నాం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మీద ఇంతమంది అక్రమంగా కేసులు పెట్టించిండో మేము టైం వచ్చినప్పుడు ఆధారంతో సహా కాగిదాల మొత్తం ప్రెస్ వారా ముందు పెడతాం మేము ఏ కార్యకర్త మేము వేదిక గురించి ఇష్టం అంటే చెప్పమని దమ్ముంటే వాళ్ళే ఇష్టానుసారంగా వాళ్ళ యొక్క ఆలోచన దురాలోచనతో పెట్టుకొని ప్రభుత్వాన్ని ఏ విధంగా నష్టం చేయాలి ప్రభుత్వాన్ని ఏ విధంగా ఎక్స్ప్లైడ్ చేయాలనే విషయంలోపట ఏదైనా రైతుల గురించి ఆలోచన చేసినారా రెండు ఎవరన్నా నిరుద్యోగ యువకుల గురించి ఆలోచన చేసినారా మా దళితులకు సంబంధించిన విషయంలోపట దళిత ముఖ్యమంత్రి చేస్తాను కానీ దళితులకు సంబంధించిన విషయం పరిస్థితి ఏం లేదు ఈ ఈరోజు నిన్ననే మేము పది సంవత్సరాల్లో ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి ఇండస్ట్రీ ప్రభుత్వ పరంగా లోన్లు ఇచ్చిన వారికి రెండు వేల కోట్ల రూపాయల యొక్క సబ్సిడీ డబ్బులు ఇవ్వకుండా వాళ్ళ విలాసాలకు వాళ్ళకున్న కమిషన్లకు వచ్చే ప్రాజెక్టులు కట్టే ప్రభుత్వం ఏదైనా అంటే టీఆర్ కేసీఆర్ టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం అండి రెండు వేల కోట్ల రూపాయలు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు అండి ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ ఎస్సీ ఎస్టీ వ్యాపారాలు చేసుకుంటే ప్రభుత్వ పరంగా లోన్లు తీసుకుంటే లోన్లకు సంబంధించినటువంటి సబ్సిడీ అమౌంట్ ఇవ్వకుండా ప్రభుత్వం ప్రభుత్వం కేసీఆర్ హరీష్ రావు అండి అన్ని విధాలు కూడా నిరుద్యోగ యువకులకు ఎవరికైనా ఉద్యోగాల పరంగా ఎప్పుడన్నా నోటిఫికేషన్ ఇచ్చిందంటే తెల్లారి వారం రోజులకు నెల రోజులకు దాని మీద ఏదో ఒకటి పోటీ పోవడం అక్కడ ఆగిపోవడం అన్ని విధాల అన్ని రంగాల్లో ఇప్పుడు వైఫల్యం చెంది ప్రజలు మార్పు కోరుకొని ఎట్లా ఈ కేసీఆర్ టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉండదని చెప్పి ప్రజలు మార్పుకొని గౌరవ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి మాలాంటి శాసనసభ్యుడిగా ప్రజలు మాకు అవకాశం ఇస్తే పద్నాలుగు నెలల్లో పట్టిన ఏదో ఎత్తిపోతున్నట్టు ఏదో నష్టం చేసినట్టు మొత్తం ఖజానా రాష్ట్ర ఖజానా ఖాళీ చేసి పోతే ముప్పై రెండు వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఏదైతే రైతుల రుణమాఫీ చేయడం జరిగింది అదేవిధంగా బోనస్ ఇవ్వడం జరిగింది ఏ రైతు కూడా వాటిని కష్టపడి పంట పండిస్తే బట్టలు కటింగ్ లేకుండా కొనుగోలు చేయించడం జరిగింది నిరుద్యోగ యాభై ఆరు వేల మంది నిరుద్యోగాలు ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది రేపు రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది రాబోయే రోజులు ఇంద్రమైలు ఇవ్వడం జరుగుతుంది మేము చెప్పిన ఆరు గ్యారంటీ పథకాల్లో దశల వారీగా ప్రభుత్వ ఖజానా బట్టి ప్రభుత్వ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టుకుంటా ప్రభుత్వాన్ని నడిపిస్తుంటే గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు గౌరవ మంత్రివర్గం ప్రభుత్వాన్ని నడిపిస్తుంటే పొద్దున లేస్తే రాత్రి వరకు శాపనార్థాలు పెట్టుకుంటా నోటికి ఎంతో వస్తా అంటే తెలంగాణ ఆశా భాషలో పట్టు మాట్లాడుకుంటా మేము గొప్పవాళ్ళం అయిపోతాం అనుకుంటున్నాం కానీ మా మీడియా మిత్రుల ద్వారా మేము ఒక మాట చెప్పదలుచుకున్నాం రేపు స్థానిక ఎన్నికలు వస్తాయి వాళ్ళ అడ్రస్ ఏందో ప్రజలు చెప్తారు స్థానిక ఎన్నికల్లో కూడా వాళ్ళ అడ్రస్తో ప్రజలు చెప్తారని చెప్తున్నాం మేము మేము గెలిచి పద్నాలుగు నెలల నుంచి నిరంతరం ప్రజల మధ్యలో ఉంటున్నాం శాసనసభ్యులుగా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పిసిసి అధ్యక్షులు గారు మా మంత్రివర్గం మా అందరం కూడా నిత్యం ప్రజల మధ్యలో ఉంటున్నాం మేము ఎవరికి ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా ఇలా ఈ హైదరాబాద్లో ఏ మంత్రి దగ్గరికి పోలాడో నేరుగా పోయే కలిసే పరిస్థితి అవకాశం ఉంటుంది ముఖ్యమంత్రి కలవాలంటే జస్ట్ ఒక రోజు ముందు చెప్తే ముఖ్యమంత్రి గారు ఏ ఒక్క రిప్రజెంటేషన్ కానీ ఎవరు కానీ కలిసే అవకాశం ఉంటుంది ఆ విధంగా మేము ప్రజాపాలన అందిస్తున్నటువంటి సందర్భంలో పట్టు ఇలా హరీష్ రావు గారు కేటీఆర్ గారు కవితక్క గారు నూటికి ఎంతో సంత మాట్లాడడం సరి అనే పద్ధతి కాదని చెప్పి చెప్తున్నాం ఉమ్మడి కరీంనగర్ జిల్లా అండి మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా ప్రాతినిధ్యం చేస్తున్నాం మేము మా ప్రాంతానికి సంబంధించిన మా పరిస్థితి ఏంటంటే అండి కాళేశ్వరం ప్రాజెక్టు మా జిల్లాలో ఉంటుంది మాకు ఒక్క నీళ్ళ చుక్క రాదండి సిద్దిపేటకు సిరిసిలకు గజ్వేల్ ప్రాంతానికి నిలబోతాయి మా ప్రాంతానికి సంబంధించినటువంటి ధర్మూర్ ఏరియాకు ఒక్క జిల్లా నీళ్ళ చుక్క రాదు మొత్తం దొరగారు పట్టుకపోతున్నాం హరీష్ రావు దొరగారు కేటీఆర్ దొరగారు కేసీఆర్ దొరగారు సాధారణ విషయంలో తీవ్రమైన అన్యాయం మా ప్రాంతం ధర్మపూర్ ప్రాంతానికి అయితే చెప్పదండి నిజవర్గానికి కూడా ఇన్ని విధాల పది సంవత్సరాలు రాజ్యం ఏంటి వాళ్ళు చెప్పుకుందామంటే ఏం ఏది పలానా పని మేము మేలు చేసిన విషయం ఒకటి చెప్పమనండి సంక్షేమ కార్యక్రమం విషయంలో పట్ట దళితులకు చెప్తారా బలహీన వర్గాలకు చెప్తారా మైనార్టీలకు చెప్తారా క్రిస్టియన్ సోదరులకు చెప్తారా ఏది మంచి చేసిన చెప్పమనండి ఒక కళ్యాణ్ లక్ష్మి స్కీము ఇంకొక మన ఏదైతే రెండు వేల రూపాయలు ఇచ్చిన తప్ప వాళ్ళు చెప్పేది ఏం చెప్పమనండి ఒక్క పేదవాళ్ళకు ఇల్లు కట్టించిందండి ఒక్క పేదవాళ్ళకు గ్రామాల్లో కూడా గ్రాస్ లెవెల్ రూట్లో పోతే ప్రజలకు పోతే తెలుస్తుంది ప్రజలకు ప్రజల యొక్క చర్చ ఏ విధంగా ఉండదు ఏదైతే పేడ్ వర్కర్స్ని పెట్టుకొని అక్రమం జమించిన కోట్లాది రూపాయలతో సోషల్ మీడియా నడుపుకుంటూ ఒక్క అబద్ధాన్ని ఒక వంద సార్లు స్క్రోల్ చేస్తే అది నిజమైతే అనే అపోగా ఉంటే రాబోయే రోజులకు ప్రజలు ఎట్లా బుద్ధి చెప్పాలో అట్లా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు అతి త్వర రెండు నెలలు మూడు నెలల్లో కూడా స్థానిక ఎన్నికల్లో ఉంటే ఎన్నికల్లో కూడా నూట పంతొమ్మిది సెగ్మెంట్ లోపల బీఆర్ఎస్ పార్టీకి టీఆర్ఎస్ పార్టీకి ఏ విధంగా బుద్ధి చెప్తారో మీరు ఒకసారి ఈ తెలంగాణ ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్తారో కాలం నిర్ణయిస్తా అనే విషయాన్ని కూడా మనకు చేస్తున్నాం సంఘటనకు సంబంధించినటువంటి అత్యంత పెద్ద ప్రాజెక్టు అత్తైన లోతైన సొరంగం టెక్నికల్గా సొరంగం జరిగే సంఘటన విషయంలో కూడా దానికి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల ప్రభుత్వం నడిపేటువంటి ఏదైతే వ్యవస్థ ఉందో టెక్నికల్గా జరిగేటువంటి అనుకోని సంఘటన జరిగిన విషయంలో కూడా ఏ విధంగా జరిగా జరిగిన సంఘటన విషయంలో కూడా ప్రభుత్వం స్పందించి ఆదుకునే విషయంలో కూడా ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తే ప్రభుత్వం బాధ్యత వహించాల్సి వస్తుంది కేంద్రంలో వాళ్ళ అధికారంలో ఉన్నారు కదా మన కేంద్ర మంత్రులు ఎందుకు వచ్చి విజిట్ చేయలేదండి బండి సంజయ్ గారు కిషన్ రెడ్డి గారు ఎందుకు రాలేదండి రావాలి కదండి కిషన్ రెడ్డి గారు బండి సంజయ్ గారు భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం కూడా ఒక భాగమే కదా అక్కడికి రావాలిగా కేంద్రంలో ఉన్నటువంటి బృందాలు ఎందుకు వచ్చి అక్కడ కూర్చోలేదండి కేంద్రం ఉన్న ప్రధానమంత్రి ఎందుకు ఆ ఫోన్ ద్వారా కానీ పేపర్ ద్వారా కానీ ప్రగాఢమైన సంతాపం ఎందుకు తెలియజేయలేదండి చెప్పండి జవాబు చెప్పమనండి బీజేపీ బీజేపీ పార్టీ వాళ్ళని ఫస్ట్ భారతీయ జనతా పార్టీ వాళ్ళు ప్రధానమంత్రి గారు అంత దుస్థ అంత పెద్ద సంఘటన జరిగింది చనిపోయిన వారికి మానవతా దృక్పథంతో ఒక ప్రధానమంత్రిగా తీవ్రమైన సంతాపం తెలియజేస్తున్నా కేంద్ర ప్రభుత్వం వారికి అండగా ఉంటుంది మేము ఆదుకుంటాం అనే మాట ఎందుకు మాట్లాడలే కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ మంత్రులు ఎందుకు రాలే దాని ఇరిగేషన్ మంత్రి ఎందుకు రాలే ఫస్ట్ దాని జవాబు చెప్పమని అండి ముందు తప్పకుండా మీరు చెప్పారు ఒక ముఖ్యమైన విషయం మా మీడియా మిత్రులు మనం శాంతి భద్రత దృష్ట అక్కడ ముఖ్యమంత్రి గారు వెంటనే బయలుదేరదామని తయారైందండి హెలికాప్టర్ అక్కడ ఉన్నటువంటి పోలీసు యంత్రాంగం అంతా కూడా సార్ ఇక్కడ ఉన్నటువంటి ఇది ఇంత పెద్ద దుష్ట సంఘటన లోపల మీరు కొంచెం మీరు కొంచెం ఆ శాంతి భద్రతకు సంబంధించిన విషయంలోపట్ట ఎంబడే మా మంత్రి మంత్రివర్గం మొత్తం ఇవ్వడం జరిగింది ఇలా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పద్నాలుగు మీరు చెప్పండి వారు ఎక్కడికైనా రాకుండా ఎవరు కలవకుంటున్నారండి పది సంవత్సరాలు దొరగారు ఫామ్ హౌస్ కు ప్రగతి భవన్ కు కదా మాలాంటి సాధన దెబ్బలు పోతే ఆయన పార్టీలను కలిసిండీ కేసీఆర్ గారు చెప్పమనండి ఆయన పార్టీలను కేసీఆర్ కలిసి టిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ మా ముఖ్యమంత్రిగా చిత్తశుత్తులు దాని మీద సంఘటన విషయంలో చాలా బాధపడుతున్నాం మేము ఎక్కడికి వెళ్ళు కష్టపడి పనిచేసి అత్యంత ప్రమాదంగా స్వరంగాల్లో పనిచేస్తున్నటువంటి చనిపోయిన కుటుంబాలకు మేము ప్రగాఢ సంతాపం తెలియజేసుకుంటున్నాం వారి ప్రభుత్వం అన్ని అండగా ఉంటారు మంత్రులంతా కూడా గౌరవ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గాని గౌరవ మంత్రివర్లు అంతా కూడా మేము అక్కడ ఉన్నామండి మీరు రాత్రి బాబు వీళ్ళు పేపర్లకు ఫోటోలు ఇచ్చడం తప్ప ప్రెస్కి వచ్చి రెచ్చగొట్టడం తప్ప అంత పెద్ద దుస్సంఘటన జరిగిన విషయంలో కూడా శ్రీశైలం నుంచి లేవు వేలాది లక్షలాది మంది భక్తులు పోయి ఇది శ్రీశైలం దర్శనం చేసుకొని వస్తాడు రోడ్ల ఎక్కి కాన్వాయిలు పెట్టుకొని వందల మంది కార్లు పెట్టుకుని కాన్వాయలు పెట్టుకొని అంగం వేయాల్సిన అవసరమా అండి చెప్పండి ఒక బాధ్యత గల రాష్ట్ర కేబినెట్ మంత్రిగా పనిచేసినటువంటి కేటీఆర్ కానీ హరీష్ రావు గారు కానీ వంద మంది కార్ల కాన్వాయ్ పెట్టుకొని పోవాల్సిన అవసరమా సంఘటన కాడికి సరిపోయిన కుటుంబాలకు సానుభూతి తెలియజేస్తున్నావా సరిపోయిన సంఘటన మీద ప్రభుత్వానికి సూచన ఇస్తున్నావా ఏం నిప్పుదలుచుకున్నావాడిపోయినావు ప్రతిదీ రాజకీయ మేషుడు తప్ప వేరే ఆలోచన ఏమన్నా ఉన్నదండి మీకు ప్రతిదీ రాజకీయ కోణం మీద తప్ప వేరే ఆలోచన ఉన్నదా